Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పెసర్లతో ఈ విధంగా ఫ్రై చేసి జీరా రైస్కి కానీ లేదా చపాతీకి పెట్టుకొని తిన్న చాలా టేస్టీగా ఉంటుందండి. రెసిపీ మాత్రం మనం ఇవి 50% ఉడికించుకొని మిగతా 50% కర్రీ చేసుకునేటప్పుడు ఉడికించుకున్నామనుకోండి, మెత్తగా అవ్వకుండా కొంచెం గింజగా ఉండి బాగుంటుందన్నమాట టేస్ట్ మాత్రం. నేను ఒక 50% ఉడికించుకున్న పెసర్లను తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఉడికిన పెసర్లని ఉడికించి జాలీలోకి వేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత ఒక కప్పులోకి పెట్టుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ఒక కప్పడి పెసర్లకి. ఆయిల్ ఎక్కువ వేడవ్వక ముందే మనం పావు టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. మాడకూడదు, గోల్డెన్ బ్రౌన్ రాకూడదు, జర ఎచ్చి పచ్చిగా వేయించుకోవాలన్నమాట. తర్వాత ఒక 3 ఎల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా కచ్చపచ్చగా తరుక్కుకొని వేసుకోవాలి. వీటిని కూడా మాడనివ్వకూడదు, గోల్డెన్ బ్రౌన్ రాకూడదు, జస్ట్ లైట్గా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. కొద్దిగంత కరివేపాకు కూడా వేసుకొని ఒక 2-3 రెక్కల కరివేపాకు కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. మాడకూడదు, గోల్డెన్ బ్రౌన్ రాకూడదు వీటి కూడా, అంటే లైట్గా పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టి వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగించుకోవాలి. స్టవ్ మాత్రం నేను మీడియం ఫ్లేమ్ పెట్టే వేగించుకున్నాను వీటిని. తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పావు టీ స్పూన్ పసుపు ఈ విధంగా వేసేసుకొని మొత్తం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలకి పట్టేటట్టుగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం 50% ఉడికించి పెట్టుకున్న పెసర్లని ఇప్పుడు ఇందులోకి వేసుకొని కలిపేసేసుకోవాలి. పోపు మొత్తం పెసర్లకి పట్టేటట్టుగా. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా కారం పొడి అండి. మనం ఇది చపాతీకి జీరా రైస్కి పెట్టుకుంటాం కాబట్టి ఈజీగా హాఫ్ టీ స్పూన్ కారం పొడి పడుతుందన్నమాట. తర్వాత నేను ఉప్పు కలిపిన కారం వేసుకున్నానని చెప్పి కొద్దిగంతనే పావు టీ స్పూన్కి కొంచెం తక్కువే ఉప్పు వేసుకొని కలిపేసేసుకోవాలండి. తర్వాత రుచి చూసి వేసుకోవచ్చు. ఉప్పు కూడా వేసి కలుపుకున్నాక ఈజీగా మీడియం సైజ్ కప్స్ అనుకోండి, టీ కప్స్ 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. కొంచెం పెద్ద సైజ్ అనుకోండి 2 కప్పుల వాటర్ కంపల్సరీ వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం మధ్యలో ఉండి అంటే వాటర్ అంతా ఇంకిపోయే మధ్యలో కొన్ని టమాటాలు అంటే ఒక చిన్న మీడియం సైజ్ టమాటా తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని మెత్తగా అవ్వకుండా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో టమాటా ఎందుకు వేసామంటే ఆల్రెడీ 50% బాయిల్ అయిపోయిన పెసర్లు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ వేస్తే టమాటా గుజ్జు గుజ్జు అయిపోతుందండి. అందుకే ఇలా మధ్యలో యాడ్ చేసామనుకోండి వాటర్ అంతా ఇంకిపోయి లైట్గా టమాటా మనకి ఈ విధంగా మంచి స్మాష్ అవుతుందన్నమాట. చూడండి, ఇలా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని కొంచెం టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ పడుతుంది అనిపిస్తే వేసేసుకొని కలిపేసేసుకొని ఒక 1 మినిట్లో ఫ్లేమ్ పెట్టి మగ్గించి తర్వాత కొత్తిమీర గార్నిష్ చేసుకొని ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకొని చపాతీ జీరా రైస్ ఈ రెండిటికి మాత్రమే సూపర్గా ఉంటుందండి కాంబినేషన్. ఇక జీరా రైస్కి అయితే చెప్పక్కర్లేదండి, కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని కొంచెం మెత్తగా చేసుకుంటే కూడా బాగుంటుంది. కానీ మెత్తగా చేసుకుంటే పప్పు పప్పు తిన్నట్టుగా ఉంటుంది కాబట్టి కొంచెం మనం తింటుంటే పంట కిందికి వస్తే బాగుంటుంది కాబట్టి ఈ విధంగా ఉడికించుకున్నాం అనమాట. రెసిపీ రెడీ అయిపోయిందండి. ఓన్లీ చపాతీ జీరా రైస్ కాంబినేషన్ అనమాట.